గోదావరిఖని పట్టణంలో సోమవారం రాత్రి బొందెల కులస్తులు తీజ్ మాత ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని పోచమ్మ ఆలయం ఆవరణలో వెదురు బుట్టలో ఎర్రటి మట్టిలో అందులో నవధాన్యాలు పోసి మొలకెత్తిన మొక్కలను ఉంచి మహిళలు వాటి చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో ఉత్సాహంగా జరుపుకున్నారు. బొందిల కులస్తులు రాఖీ పౌర్ణమి రోజున వెదురు బుట్టలో ఎర్రటి మట్టిలో అందులో నవధాన్యాలు వేసి 9 రోజులు నిష్టగా నీళ్లు జల్లుతూ పూజిస్తారు. మొక్కలు ఎంత ఎదిగితే మాత వారి కుటుంబానికి అంత చల్లంగా కాపాడుతుందని, పూజించిన అమ్మాయిలకు చక్కని వరుడు లభిస్తాడని నమ్మకం. మొక్కలను చివరి రోజున దేవాలయంలో భగవంతుడికి అర్పించి అనంతరం గోదావరిలో కలుపుతారు. కాగా తీజ్ మొక్కలతో పోచమ్మ దేవాలయం నుండి కోదండ రామాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఇచ్చి పాద నమస్కారాలు చేశారు. తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించారు.
పట్టణ ప్రజలందరికీ బొందిల కులస్తుల తీజ్మాత ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ పండుగను మేము ఆనందోత్సవాలతో ప్రతి సంవత్సరం మేము ఉత్సాహంగా జరుపుకుంటాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తీజ్మాత ఎప్పుడైతే మాకు పంట ఇది మొక్కలు చాలా బాగా వస్తుందో మా కుటుంబం కూడా ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తుంది మాకు ఆచారం. అలాగే ఈ వెదురు బుట్టలలో నవధాన్యాలు చల్లి ఈ మొలకలు ఎంతైతే ఎదుగుతుందో అంత మా తల్లి నన్ను మమ్మల్ని చాలా చూస్తున్న ఒకటి నమ్మకం. అలాగే దీన్ని ప్రత్యేకంగా మా ఇంట్లో ఉన్న అమ్మాయిలు ప్రత్యేకంగా దీన్ని నిష్టగా చేస్తారు. 9 రోజులు నిష్టగా పూజ చేస్తూ నీళ్లు చల్లుతూ అలాగే నిష్టగా ఉపవాసం ఉండి నిష్టగా దీన్ని కొనసాగిస్తారు. ఇది మా ఆచారం ఏంటంటే గత పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం. ఇది ఎప్పుడైతే ఇలా మొక్కలు చాలా ఎదుగుతాయో మా పాడి పంటలు, మా నవధాన్యాలు అన్నీ మా ఇంటి గోవులు కానివ్వండి, ఆస్తి కానివ్వండి, ధనధాన్యాలు పుష్కలంగా ఉంటాయని మా ఆచారం. ప్రతి సంవత్సరం దీన్ని మన ఉత్సాహంగా మా ఈ పట్టణం ఉన్న బొందుల కులస్తులందరూ ఒక చోట చేరి దీన్ని నిష్టగా పూజిస్తూ గుడి దగ్గర పూజించి మళ్ళీ దీన్ని తీసుకుపోయి గంగలో వేసేసి ఆ మొక్కలతో అందరూ ఇచ్చి పాద నమస్కారం చేసుకుంటారు. దాని తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు.
ఈ కార్యక్రమంలో బొందిలి కులస్తులు బైస జయసింగ్ లక్ష్మీబాయి, బైస ప్రతాప్ సింగ్, బైస లక్ష్మీ సింగ్, బైస శంకర్ సింగ్ లక్ష్మీబాయి, బట్టి కిషన్ సింగ్, జ్యోతిబాయ్, గంగాబాయ్, బైస భగవత్ సింగ్, బైస పవన్ సింగ్, శ్యామ్ సింగ్, బట్టి భరత్ సింగ్, ప్రదీప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక small break.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.